ఆంధ్రప్రదేశ్లో ఇప్పటివరకు ఏ ఉప ఎన్నికకు లేనటువంటి ప్రాధాన్యతను నంద్యాల ఉప ఎన్నిక సంతరించుకుంది. గత కొన్ని రోజులుగా నంద్యాల రాజకీయాల్లో అత్యంత ఆసక్తిని రేపుతున్నాయి. నంద్యాల సీనియర్ నేత shilpamohan reddy tdp కి గుడ్ బై చెప్పి వైసీపీలో చేరడం, దీంతో tdp లో ముసలం ఏర్పడడం, ఈ పంచాయతీ అధినేత chandrababu వద్దకు చేరడం, వెంటనే ఉప ఎన్నికల్లో tdp అభ్యర్థిగా భూమా బ్రహ్మానందరెడ్డిని ప్రకటించడం చకాచకా జరిగిపోయాయి. అయితే నంద్యాల ఉప ఎన్నికల్లో ఎలాగైనా గెలవాలని కసితో ఇటు వైసీపీ అటు tdp రెండు పార్టీలు దృఢ సంకల్పంతో ఉన్నాయి. ఈ నేపథ్యంలో అవకాశం ఉన్నప్పుడల్లా ముఖ్యమంత్రి chandrababu నంద్యాలపై ఫోకస్ పెడుతూనే ఉన్నారు. అందులో భాగంగానే chandrababu నంద్యాలలో మత రాజకీయానికి తెరలేపారని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. నంద్యాల నియోజకవర్గంలో ఎక్కువగా ముస్లిం సామాజిక వర్గానికి చెందిన ఓటర్లు ఉన్నారు. అక్కడ ప్రతి ఎన్నికకు వారి ఓట్లు ఎంతో కీలకం. ఈ నేపథ్యంలోనే ఏపీ ప్రభుత్వం అధికారికంగా నిర్వహించే ఇఫ్తార్ విందును నంద్యాలకు మళ్లించారని విశ్లేషకులు అంటున్నారు. దీంతో ఓ రకంగా chandrababu చేస్తున్నది మత రాజకీయమే అని వీరి అభిప్రాయం. నంద్యాలలో ఇఫ్తార్ విందు ఏర్పాటుకు అక్షరాల కోటి రూపాయలను ఖర్చు చేయనున్నారు. ఇక నంద్యాల ఎమ్మెల్యే భూమా నాగిరెడ్డి ఉన్నప్పుడు విడుదల కాని గృహాలు, పెన్షన్లు, రేషన్ కార్డులు ఆయన చనిపోగానే పెద్ద ఎత్తున మంజూరు కావడం కూడా నంద్యాల ఉప ఎన్నికల రాజకీయ వ్యూహంలో భాగమేనని విశ్లేషకులు చెబుతున్నారు. నిజంగా ప్రస్తుత పరిణామాలన్నీ చూస్తుంటే నంద్యాల ఉప ఎన్నికలను రెఫరెండంగా తీసుకున్న వైసీపీని ఎలాగైనా ఓడించాలనే భావనతో tdp ముందుకు సాగుతుంది. మరోవైపు వైసీపీ కూడా నంద్యాల ఉప ఎన్నికను ప్రతిష్టాత్మకంగా తీసుకున్న సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎప్పుడూ లేనటువంటి ప్రాధాన్యతను నంద్యాల ఉప ఎన్నిక సంతరించుకుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.